Rana Daggubati Ramanaidu గారి మనవడిగా తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి అతి తక్కువ కాలంలోనే తనకంటూ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. యాక్టింగ్ గా, ప్రొడ్యూసర్ గా కూడా మంచి మంచి చిత్రాలతో ప్రేక్షకుల్ని అలరిస్తున్నారు. రానా బాహుబలి సినిమాతో నేషనల్ వైడ్ గా ఫాలోయింగ్ కూడా తెచ్చుకున్నారు. అయితే రానాకి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ట్వంటీ ట్వంటీలో ఆగస్టు మిహీకా బజాజ్ ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు రానా. తన భార్యకు ఈవెంట్ మేనేజర్ గా అలాగే రీసెంట్ గా మెంటల్ హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేస్తూ వస్తున్నారు మిహీకా. అయితే రానా పెద్దగా సోషల్ మీడియాలో ఎక్కువగా ఉండరు. కానీ మిహీకా మాత్రం రోజు ఏదో ఒక పోస్ట్ ని చేస్తూ ఉంటారు. అయితే ఈ రోజు ఆమె చేసిన పోస్ట్ మాత్రం ఫ్యాన్స్ అందరికీ షాక్ ఇచ్చిందని చెప్పాలి. కాళ్ళకి చేతులకి దెబ్బలతో బెడ్ మీద ఉన్న ఒక వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. ఇక మనం ఫిజికల్ ఇంజురీ కోసం ఎంత ట్రీట్ చేస్తామో అలాగే మెంటల్ హెల్త్ గురించి అంతే ఆలోచిస్తే బాగుంటుంది అంటూ చెప్పే ప్రయత్నం చేశారు మిహీకా. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మీరు ఇప్పుడు చూసేయండి. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, అలాగే మా films update news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి.